యాషువా మెస్సీయ యొక్క అతి పరిశుద్ధమైనటువంటి నామంలో అందరికీ షలో. ప్రియమైనటువంటి వార్లరా, దేవుని యొక్క మహా గొప్ప కృపను బట్టి మరలా ఆయన వాక్యమును తీసుకొని మీ మధ్యకు దేవుడు నడిపించినందుకు ఆయన మహిమగల పాదములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరలా ఈ యొక్క పస్కా అయిపోయిన తర్వాత, ఈ యొక్క ఈస్టర్ అయిపోయిన తర్వాత మనము ఈ యొక్క మరలా యొక్క వాక్య భాగంను ధ్యానించుటకు దేవుడు కృప చూపి ఉన్నారు. అవును ప్రియమైనటువంటి వారులారా, ఆయన యొక్క మరణ పునరుత్థానం, యాషువా మెస్సీయ యొక్క మరణ పునరుత్థానం ఈ లోకంలో సాక్ష్యంగా నిలిచి ఉన్నది. ఆయన మృతి చెంది మరలా మూడవ దినమున ఆయన సజీవుడై తిరిగి లేచి ఉన్నాడు. ఆయన సజీవుడై తిరిగి లేచి ఉన్నాడు. ఈస్టర్ దినములు అయిపోయాయి. తర్వాత ఆయన పరమునకు ఆరోహణమైనాడు. ఆయన పరమునకు ఆరోహణమైపోతున్నప్పుడు ఆయన కొన్ని లేఖనాలు అప్పచెప్పిపోయాడు. ఆయన కొన్ని వచనాలు ఆ యొక్క శిష్యులకు అప్పచెప్పి వెళ్ళిపో వెళ్ళిపోయాడు. కాబట్టి అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం రెండో వచనము ఈ విధముగా సెలవిస్తూ ఉన్నది. తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయన మరణించాడు మన పాపం నిమిత్తం. మూడవ దినమున ఆయన సజీవుడై తిరిగి లేచాడు. యాషువా మెస్సేవారు సర్వలోకము ఆ యొక్క ఈస్టర్ను ఈస్టర్ గుడ్ ఫ్రైడేని జరుపుకుంది. ఇశ్రాయేలీలందరూ ఆ యొక్క పస్కాను ఆచరించారు. తర్వాత ఆయన పునరుత్థానమై ఆ యొక్క పరమునకు చేర్చబడ్డాడు. తర్వాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గురించి ఆ యొక్క పేతురు రాస్తూ ఉన్నాడు ఆ యొక్క మొదటి గ్రంథమును. ఆయన రాజ్యమును గురించి వారు వ్రాస్తూ వస్తున్నారు. ఆయన రాజ్యమును గురించి, దేవుని యొక్క రాజ్యము, యాషువా మెస్సీయ యొక్క రాజ్యము ఎలాగో యొక్క భూమి మీద స్థాపించారు. ఆయన శ్రమపడిన తర్వాత నలభై నలభై దినములు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గురించి బోధించు. ఏం బోధించాడు ఆయన? యాషువా మెస్సీయ వారు పరమునకు చేర్చుకునబడ్డారు. ఆయన ఏం బోధించారు? ఆయన మరణించి మూడవ దినమున ఆయన సజీవుడై తిరిగి లేచి ఆయన ఏం బోధించాడు? ఆయన ఆయన రాజ్యమును విషయం, రాజ్య విషయములను, దేవుని యొక్క రాజ్యమును గురించి ఆయన బోధించాడు. ఆ రాజ్యమును గురించి దినమున అపోస్తలులు బోధించారు. ఆయన రాజ్యమును గురించి ఈ దినం వరకు దేవుని యొక్క రాజ్యం ప్రకటించబడుతూ వస్తున్నది. ప్రియమైనటువంటి వారులారా, ఆయన శ్రమ పడిన తరువాత ఆయన శ్రమ పడిన తర్వాత నలభై దినములు వారికి అగుపడుచు యాషువా మెస్సేవారు యొక్క భూమి మీద ఉండి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించిన కాలం ఆయన బోధించారు. ఆయన బోధించిన తర్వాత ఆయన మరణించి మూడవ దినమున ఆయన పునరుత్థానుడై మరలా ఆయన పునరుత్థానుడైన తర్వాత నలభై దినములు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను, దేవుని యొక్క రాజ్యమును గురించి ఆయన ప్రకటించాడు. ఆ యొక్క దేవుని రాజ్యము మన మధ్య సాక్ష్యార్థముగా ప్రకటించబడుచు ఉన్నది. అవును ప్రియమైనటువంటి వారులారా, అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం మూడవ వచనం ఈ విధముగా సెలవిస్తుంది. ఆయన శ్రమపడిన తర్వాత నలభై దినముల వరకు వారికి అగుపడుచు, నలభై దినములు ఆయన వారి మధ్యనే వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గురించి బోధించుచు అనేక ప్రమాణములను లేక రుజువులను చూపి వారికి తను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు. ఆయన నలభై దినములు వారి మధ్య ఉండి సజీవుడిగా తనను తాను కనపరుచుకున్నాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఆయన యాషువా మెస్సే వారు సజీవుడుగానే ఆయన ఉన్నాడు, మన మధ్యలోనే ఆయన ఉన్నాడు. ఆయన తనను తాను కనపరుచుకుంటూనే ఉన్నాడు. అనుదినము ఆయన తనను తనను కనపరుచుకుంటున్నాడు. కాబట్టి దేవుని మహిమగల పాదములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఆయన ఏం బోధించాడు? ఏం బోధించాడు? రాజ్య విషయములను గురించి బోధించాడు. కాబట్టి శిష్యులు దేన్ని బోధించారు? ఆయన రాజ్య విషయములను గురించి బోధించారు. అపోస్తల కార్యాలు ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనంలో అయితే ఫిలిప్పు దేన్ని బోధించాడు? దేవుని రాజ్యమును గూర్చి, సర్వశక్తి గల ఎలోహిం యొక్క రాజ్యము ఈ యొక్క భూమి మీద స్థాపింపబడులాగున ఆయన రాజ్యమును గుర్చినటువంటి సువార్తను ప్రకటించుకుంటూ వచ్చారు. నాశనము లేనటువంటి రాజ్యం, నశించిపోనటువంటి రాజ్యం, మనుష్యుల యొక్క హృదయములలో స్థాపింపబడినటువంటి రాజ్యం, ఎవరు కూడా పాడు చేయలేనటువంటి, ఎవరు కూడా ఓడించనటువంటి రాజ్యము. ఆ యొక్క రాజ్యమును, మహిమగల రాజ్యమును యాషువా మెస్సే వారి యొక్క భూమి మీద స్థాపించుటకు ఆ యొక్క మనుషుల హృదయములలో ఆయన ఆ రాజ్యమును స్థాపిస్తూ ఉన్నారు. అవును ప్రియమైనటువంటి వారులారా, యాషువా మెస్సే యొక్క శిష్యుడైనటువంటి ఫిలిప్పు ఎలోహిం రాజ్యమును గుర్చి, యాషువా మెస్సే నామమును గుర్చి సువార్త ప్రకటించుతున్నారు. ఏ సువార్త ప్రకటింపబడింది? సర్వ భూ భూ భూదిగంతముల వరకు సర్వ జమ సకల జనములకు సాక్ష్యార్థంగా ఈ విషయములను మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం సకల జనములకు సాక్ష్యార్థముగా ఈ సువార్త ప్రకటింపబడింది. అవును ప్రియమైనటువంటి వారులారా, అపోస్తులైనటువంటి ఫిలిప్పు దేవుని రాజ్యమును గుర్చి యాషువా మెస్సే నామమును గుర్చి సువార్త ప్రకటించు. పురుషులేమి స్త్రీలేమి వారందరూ ఆ యొక్క రాజ్యమును గురించి విన్నారు, వారు బాప్తిస్మం పొందారు యాషువా మెస్సే యొక్క నామము. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్మం పొంది ఫిలిప్పును ఎడబాయకుండా సూచక క్రియలను గొప్ప అద్భుతములు జరిగించే చూసి విభ్రాంతి నంది.
ఎలోహిం యొక్క రాజ్యమును గురించి ప్రకటింపబడినది. అందరూ ఆయన ఆ రాజ్యమునందు విశ్వాసం ఉంచారు, ఆ రాజ్యము కొరకు విశ్వాసం ఉంచారు. అపోస్తులైనటువంటి శిష్యులు బోధించారు ఆ యొక్క రాజ్యమును గురించి, యాషువా మెస్సీయ యొక్క నామమును గురించి వారు ప్రకటించారు, మరణ పునరుత్థానమును గురించి వారు ప్రకటించారు. ఆ యొక్క రాజ్యమునందు అనేకులు విశ్వ విన్నటువంటి వారందరూ కూడా విశ్వసించి వారు యాషువా మెస్సీయ యొక్క శక్తి గల నామములో బాప్తిసం పొందారు వారు. అవును ప్రియమైనటువంటి వారిలో అనేకులు శిష్యులుగా చేర్చబడ్డారు. వారు ఆ యొక్క రాజ్యం నందు విశ్వాసం ఇచ్చిన వారు గొప్ప సూచక క్రియలు కూడా వారు చూచారు. అందుకే లేఖనము రాయబడి ఉన్నది అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో, అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందారు. యాషువా మెస్సీయ యొక్క రాజ్యమును స్థాపించుటకు శిష్యులు వారు అద్భుతములు చేశారు, వారు బాప్తిస్మం ఇచ్చారు, ఆయన రాజ్యమును ప్రకటించారు, ఆయన మరణ పునరుత్థానమును ప్రకటించారు, ఆయన నామమును ప్రకటించారు. అక్కడున్నటువంటి యూదులు, అక్కడున్నటువంటి ఇశ్రాయేలీలు అనేకుల రాజ్యంలో విశ్వాసం ఉంచారు, వారు కూడా స్వస్థతలు పొందారు, ఆయన మహిమను చూచారు. ప్రియమైనటువంటి వారులారా, అందుకే అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, తర్వాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు, అపోస్తులైనటువంటి పౌలు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు ఒప్పించుచు ధైర్యముగా మాట్లాడుచు మూడు నెలలు గడిపాడు. అపోస్తులు దేన్ని ప్రకటించాడు? అపోస్తులైనటువంటి సౌలు దేవుని రాజ్యమును ప్రకటించాడు, దేవుని రాజ్యమును ప్రకటించాడు, ఆయన మరణ పునరుత్థానమును ప్రకటించాడు. మొదటి మొదటిది దేవుని యొక్క రాజ్యమును ప్రకటించాడు, దేవుని యొక్క రాజ్యమును. రెండవది ఆయన నామమును ప్రకటించాడు. మూడవది ఆయన మరణ పునరుత్థానమును ప్రకటించాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క రాజ్యము ఈ దినమును కూడా ప్రకటించబడుతూ వస్తున్నది మన మధ్యలో. అందుకే అపోస్తులైనటువంటి పౌలు ప్రకటించినటువంటి సువార్త తవ తర్వాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు ఆ యొక్క యూదుల మధ్య దేవుని రాజ్యమును గురించి తర్కించుచు, ఆయన రాజ్యమును గురించి తర్కిస్తూ ఆయన రాజ్యమును ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జన సమూహము ఎదుట ఈ మార్గమును దూషించినందున, ఆ దినములలోనే ఒప్పుకోలేదు. ఆ దినములోనే వారు కఠినపరచబడిన వారే యూదులు, ఆ యొక్క శాస్త్రులు, పరిసయ్యులు, ఇశ్రాయేలీయులు, యూదులు కఠినపరచబడిన వారే ఈ మార్గమును ఒప్పుకొనక దూషించుచు అతడు వారిని విడిచిపెట్టి శిష్యులను ప్రత్యేకపరుచుకొని ప్రతిదినము తురన్ను అని ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చాను. అవును ప్రియమైనటువంటి వారులారా, ఆ దినమున కూడా దేవుని యొక్క రాజ్యమును తిరస్కరించిన వారు ఉన్నారు. ఈ దినమున కూడా తిరస్కరించు వారు అనేకులు ఉన్నారు. దేవుని యొక్క రాజ్యము ఏమై ఉన్నదో లేఖనము ఏమని సెలవి సెలవిస్తుందో పరిశుద్ధ గ్రంథములో మనము చూద్దాం. ఆ యొక్క శిష్యులు ప్రకటించినటువంటి ఆ యొక్క రాజ్యము ఏమిటి? దేవుని యొక్క రాజ్యము. ఆ రాజ్యమును ప్రకటించినటువంటి అపోస్తులైనటువంటి పౌలు అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగంలో వారు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. దయ్యములు కూడా వారిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. దేవుని యొక్క రాజ్యంలో దేవుని యొక్క రాజ్యము యాషువా మెస్సీయా వారు పరిశుద్ధ గ్రంథంలో ఇదేం చెప్పుకుంటూ వస్తున్నారు? ఆయన రాజ్యం మీ మధ్య ఉన్నదని ఎందుకు చెప్పాడు ఆయన? లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై వచనంలో, అయితే నేను దేవుని వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టి అన్నాడలా నిశ్చయంగా దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చిన్నది. ఆయన భూమి మీద జీవించినప్పుడు మూడున్నర సంవత్సరములు ఆయన చేసినటువంటి గొప్ప కార్యములు, సూచక క్రియలు, ఆయన దురాత్మలను వెళ్ళగొట్టాడు, రోగులను స్వస్థపరిచాడు. అప్పుడు ఆయన సెలవిస్తున్నాడు లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై వచనంలో, అయితే నేను దేవుని వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టి ఉన్నాడలా నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. దేవుని యొక్క రాజ్యం మన మధ్యకి ఎప్పుడు వస్తున్నది? ఆయన అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకర ఆశ్చర్య కార్యాలు చేశాడు, దురాత్మలను వెళ్ళగొట్టాడు, రోగులను స్వస్థపరిచాడు, చనిపోయిన వారిని కూడా ఆయన తిరిగి లేపాడు. అదే పని ఆయన రాజ్యమును ప్రకటించినటువంటి శిష్యులు, పదకొండు మంది శిష్యులు ఆ రాజ్యమును ప్రకటించిన వారు, వారి చేతి గుడ్డలు వారి చేతి గుడ్డలు తగిలితేనే అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములో వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయాయి, దయ్యములు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయాయి. అపోస్తుల కార్యాలు పంతొమ్మిది అధ్యాయం పన్నెండవ వచనంలో. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క రాజ్యం ఎప్పుడు వస్తుంది? ఆయన రాజ్యము ఆ గొప్ప సూచక క్రియలను తీసుకొని వస్తుంది, అద్భుత కార్యములను తీసుకొని వస్తుంది, స్వస్థతలను తీసుకొని వస్తుంది. ఆయన మహిమ గల రాజ్యము. విశ్వసించిన వారు అనేకులు స్వస్థత పొందిరి, నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడిరి, వారు స్వస్థత నొందిరి, వారు పరలోక రాజ్యమునకు నిర్ణయించబడిరి, వారి పేర్లు జీవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది అని లేఖనము సెలవిచ్చుచున్నది. అందుకే అపోస్తులైనటువంటి ఆ యొక్క పదకొండు మందులు వారు అపోస్తులైనటువంటి సౌలు కూడా తర్వాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును తర్గుచి తర్కించుచు బహుధైర్యంగా వారిని ఒప్పించుకుంటూ వచ్చాడు. ఏమిటి దేవుని యొక్క రాజ్యం? దేవుని యొక్క రాజ్యం ఎలాగుంటుంది? యాషువా మెస్సీయా వారి యొక్క భూమి మీద ఉన్నప్పుడు ఆయన దురాత్మలను వెళ్ళగొట్టాడు, రోగులను స్వస్థపరిచాడు. ఆయన మాట చేత ఆయన గొప్ప సూచక క్రియలను జరిగించాడు. ఆయన తర్వాత అపోస్తులైనటువంటి సౌలు, పేతురు, సీమ సీమోను పేతురు, అతని శిష్యులందరూ కూడా అదే మార్గంలో నడిచి వారు దురాత్మలను వెళ్ళగొట్టారు. వారికి తగిలిన గుడ్డలు కూడా వారు ఆ రోగులను స్వస్థపరిచాయి, అద్భుతాలు చేసుకుంటూ వచ్చారు.
అవును ప్రియమైనటువంటి వారులారా, అపోస్తుల కార్యాలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అతనికి ఒక దిన ఒక దినము నియమించి అతని బసలోనికి అతని యొద్దకు అనేకులు వచ్చారు అనేకులు వచ్చారు. ఉదయం నుండి సాయంకాలం వరకు అతడు దేవుని రాజ్యంను గురించి పూర్తిగా సాక్ష్యం ఇచ్చాడు. దేవుడు దేని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు అపోస్తులైనటువంటి పౌలు? ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అతడు దేవుని రాజ్యంను గురించి పూర్తిగా పూర్తిగా సాక్ష్యం ఇచ్చాడు. మోషే ధర్మశాస్త్రంలో నుంచి, మోషే యొక్క ధర్మశాస్త్రంలో నుంచి, ప్రవక్తలలో నుండి సంగతులెత్తి యాషువాను గురించి వివరముగా బోధించి, ఇది దేవుని రాజ్యం. అవును ప్రియమైనటువంటి వారులారా, ఇది దేవుని యొక్క రాజ్యం. దేవుని రాజ్యమును గురించి పూర్తిగా సాక్ష్యం ఇచ్చుచు, దేవుని రాజ్యమును గురించి పూర్తిగా సాక్ష్యం ఇచ్చుచు మోషే ధర్మశాస్త్రంలో నుండి ప్రవక్తలలో నుండి సంగతులెత్తి యాషువాను గురించి వివరముగా బోధించుచు వారిని ఒప్పించుచుండెను. అతడు చెప్పిన సంగతులు కొందరు నమ్మిరి, కొందరు నమ్మకపోయిరి. ఏది దేవుని రాజ్యము? ధర్మశాస్త్రంలో నుంచి ప్రవక్తల గ్రంథములలో నుంచి యాషువాను గురించి ఎత్తి ఆయన మరణ పునరుత్థానమును, ఆయన రాకడను, ఆయన రెండవ రాకడను, ఆయన మహిమగల రాజ్యమును, ఆ యొక్క పరలోక రాజ్యమును వారు ప్రకటించుకుంటూ వచ్చారు. ఇది దేవుని యొక్క రాజ్యం. ఇది దేవుని రాజ్య సువార్త. ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థముగా ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చునని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. అపోస్తులైనటువంటి పౌలు ప్రకటించినటువంటి సువార్త దేవుని యొక్క రాజ్యమును గుర్చినటువంటి సువార్త. దేవుని యొక్క రాజ్యము అనగా మోషే ధర్మశాస్త్రంలోంచి, కీర్తనలలో నుంచి, ప్రవక్తల గ్రంథములలో నుంచి ఆ యొక్క యాషువా మెస్సేను, ఆయన మరణ పునరుత్థానమును ఎత్తి ప్రకటించడమే దేవుని యొక్క రాజ్యమై ఉన్నదని అపోస్తులు ప్రకటించుకుంటూ వచ్చారు. ఇది దేవుని రాజ్యమై ఉన్నది. ఆ రాజ్యంలోకి ఎవరు ప్రవేశింపగలరు? ఎవరు యొక్క రాజ్యమును పొందుకొనగలరు? ఎప్పటికీ నాశనం కానటువంటి రాజ్యము. మృతులైన వారు కూడా, నిద్రించినటువంటి వారు కూడా ఆ యొక్క రాజ్యంలోనికి మరలా సజీవులుగా తిరిగి లేపబడి ఆ యొక్క రాజ్యంలోనికి చేర్చబడు చేర్చబడుటకు శక్తిని పొందేటువంటి యొక్క మహిమగల రాజ్యము. యోహాను సువార్త మూడో అధ్యాయము మూడవ వచనంలో, అందుకు యాషువా అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అవును ప్రియమైనటువంటి వారులారా, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ, ఒకడు ఆత్మ మూలముగాను నీటి మూలముగాను జన్మించితేనే కానీ అతడు యాషువా మెస్సీ యొక్క రాజ్యమును చూడలేడు. అందుకే వ్రాయబడింది యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనంలో, అందుకు యాషువా అతనితో, ఒకడు క్రొత్తగా పైనుండి జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒకడు ఆత్మ మూలముగాను నీటి మూలముగాను జన్మించితేనే అతడు దేవుని యొక్క రాజ్యమును చూడగలడు.
అవును ప్రియమైనటువంటి వారులారా, అందుకే నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు మరి ఎన్నటికి నీ చనిపోడు, ఆయన రాజ్యంలో చేర్చబడతాడని లేఖనము సెలవిచ్చుచున్నది. ప్రియమైనటువంటి వారులారా, అందుకు ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే, ఒకడు ఆత్మ మూలముగాను నీటి మూలముగాను జన్మిస్తేనే ఆయన రాజ్యంలో ప్రవేశింపగలడు. ఆత్మ మూలముగా అనగా ఆ ఎవరైతే ఈ యొక్క ఆత్మలో యాషువా మెస్సీయను అంగీకరిస్తారో, ఆయన మరణ పునరుత్థానమును అంగీకరిస్తారో వారు ఆత్మ మూలంగా జన్మించినటువంటి వారు. ఎవరైతే యాషువా మెస్సీయ నామంలో బాప్తిస్వం పొందుతారో వారు నీటి మూలముగా జన్మించినటువంటి వారు. వారు ఆయన రాజ్యంలో ప్రవేశింపగలరు. వారు నిద్రించినా కూడా మరలా సజీవులుగా తిరిగి లేపబడి ఆ యొక్క మహిమగల రాజ్యమునకు తీసుకొని పోబడతారని లేఖనం సాక్ష్యముగా నిలుస్తూ ఉన్నది. ఇది దేవుని యొక్క రాజ్యమని లేఖనం సెలవిస్తున్నది. ప్రియమైనటువంటి వారులారా, అందుకే అపోస్తల కార్యాలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యంతో దేవుని రాజ్యమును గురించి ప్రకటించుచు ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయను గురించిన సంగతులు బోధిస్తూ ఉన్నాడు అపోస్తులైనటువంటి పౌలు. ఈ దేవుని యొక్క రాజ్యము కొరకు అపోస్తులైనటువంటి పౌలు హతసాక్షిగా మారాడు. పదకొండు మంది శిష్యులు హతసాక్షులుగా మారారు. మహిమగల రాజ్యమును ప్రకటించుటకు దైవజనులు హతసాక్షులుగా మారారు. మహిమగల రాజ్యమును ఈ యొక్క సర్వలోకమునకు సువార్త ప్రకటించుతూ అనేకులను దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించుటకు ఆ యొక్క మార్గమును వారు ఏర్పాటు చేశారు. అందుకే అపోస్తల కార్యాలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఏ ఆట ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యంతో దేవుని రాజ్యమును గురించి ప్రకటించు, దేవుని యొక్క రాజ్యమును గురించి ప్రకటించుచు ప్రభు అయినటువంటి యాషువా మెస్సీ యొక్క నామం, ఆయన రాజ్యంలో ఎవరు ప్రవేశించగలరు? ఆయన నామమును అంగీకరించిన వారు ఆయన రాజ్యంలో ప్రవేశ ప్రవేశింపగలరు. కాబట్టి అపోస్తల కార్యాలు ఎనిమిదో అధ్యాయంలో ఆయన రాజ్యమును గురించి, యాషువా మెస్సీ యొక్క నామమును గురించి వారు ప్రకటించుకుంటూ వచ్చారు ప్రియమైనటువంటి వారులారా. కాబట్టి నేడు అను సమయం ఉండగానే మనము కూడా ఆయన నామమును అంగీకరించి, ఆయన నామమును అంగీకరించి, ఆయన రాజ్యమును అంగీకరించి, మనము ఆత్మమూలముగాను నీటి మూలముగాను జన్మించి ఆయన రాజ్యంలో నాశనము లేనటువంటి రాజ్యము, మహిమగల రాజ్యము, ఆ యొక్క రాజ్యము పరలోక రాజ్యము, యాషువా మెస్సీ యొక్క నామము ధరించుకుని ఆ యొక్క రాజ్యంలో ప్రవేశించుటకు ప్రయాసపడదాము. ఈ యొక్క భూదిగంతముల వరకు సాక్ష్యార్థంగా ప్రకటించబడినటువంటి రాజ్యము, నాశనము లేనటువంటి రాజ్యము, ఎవరు చెడగొట్టలేనటువంటి, ఎవరు పడగొట్టలేనటువంటి రాజ్యము ఆయన యొక్క రాజ్యము. మనుష్యులకు హృదయములలో ఆయన యొక్క రాజ్యమును స్థాపించున్నాడు, దానికి ఎన్నటికీ నాశనము కలగదు. దానిని ఏ నరమాత్రుడు, ఏ మనుష్యులు, రాజులు ఎవరు ఆ యొక్క రాజ్యమును నాశనం చేయలేరు. అటువంటి రాజ్యమును ఆయన స్థాపించున్నాడు యొక్క భూమి మీద.
అటువంటి రాజ్యమును ఆయన మన కొరకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క రాజ్యంలో ప్రవేశించి మనము కూడా అద్భుత కార్యములను, సూచక క్రియలను, ఆ యొక్క గొప్ప క్రియలను మనము ఆయన యందు చూడగలమని విశ్వసించుచు ఈ యొక్క వాక్యము చెప్పించి వాక్యమును తెలియచెప్పుటకు దేవుడు అనుగ్రహించిన, పరలోకమందున తండ్రి అనుగ్రహించిన కృపను బట్టి ఆయన మహిమగల పాదములకు కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ ప్రార్థించుకొని ముగించుకుందాం. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థించుకొని ముగించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ మహిమగల పాదములకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరిని మీ మహిమగల పాదముల చెంతకు తీసుకొని వస్తూ ఉన్నాం తండ్రి. వారిని స్వస్థత దయచేయండి, ఆశీర్వదించండి, దీవించమని విజ్ఞాపన చేస్తూ యాషువా మెస్సీయా యొక్క పరిశుద్ధమైన నామములో అడిగి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అవును ప్రియమైనటువంటి వారులారా, మరి ఒక అంశముతో మరలా ఇంకో ఇంకొక ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. దేవుని యొక్క మహా గొప్ప కృపను బట్టి అందరికీ షాలోమ్.